హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఇప్పుడు ఉన్న జనాలందరికీ కూడా అసలు యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకోవచ్చా లేదా అనేది ఒక పెద్ద డౌటు. నేర్చుకోవచ్చండి, చక్కగా నేర్చుకోవచ్చు. మొన్న జనవరి 13కి నా ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ దాటిపోతుంది. 1 ఇయర్ అవుతుంది కరెక్ట్గా జనవరి 13కి. మానిటైజేషన్ కూడా అప్లై చేశాను, అయిపోయింది. మామూలుగా అయితే అసలు సీరియస్గా టైలరింగ్ నేర్పించాలి అన్న కాన్సెప్ట్తో అయితే నేను స్టార్ట్ చేయలేదండి. స్టార్టింగ్లో ఇక్కడికి విజయవాడ వచ్చి మేము 1 ఇయరే అవుతుంది. అంతకుముందు మేము మైలవరంలో ఉండేవాళ్ళం. అక్కడ నా వర్క్ నాకు కరెక్ట్గా సరిపోయేది, అసలు ఖాళీ సమయం ఉండేదే కాదు. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన కూడా ఎక్కడా లేదు. ఇక్కడికి వచ్చిన కొత్తలో కొంచెం వర్క్ తక్కువ ఉంది. అప్పుడు నేను ఇక్కడ ఎవరు తెలియదు కదా, ర్యాండమ్గా వీడియోస్ పెట్టడం కానీ స్టార్ట్ చేశాను. ఒక 1 ఇయర్ వరకు కూడా మొన్న డిసెంబర్ వరకు ఓన్లీ 26 వీడియోసే నేను పోస్ట్ చేశాను. దానికి 800 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా జనవరి 13కి 1 ఇయర్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా కొన్ని ఒక 10 వీడియోస్ అది చేశాను. 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. 4000 వాచ్ అవర్స్ కూడా వచ్చాయి. మేము మానిటైజేషన్కి అప్లై చేసాము, కంప్లీట్ అయింది కూడా. పెద్దగా అంత వీడియోస్ స్టార్టింగ్ బేసిక్స్ నుంచి పెట్టకపోయినా ఎంతో కొంత చూస్తున్నారు అంటే ఇప్పుడు టైలరింగ్ వీడియోస్ అవసరమని తెలుస్తుంది కదా ఎవరికైనా. కానీ చాలామందికి యూట్యూబ్లో చూసి నేర్చుకుంటే అసలు టైలరింగ్ వస్తుందా రాదా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఇంకా నేను టైలరింగ్ నేర్చుకునే సమయంలో ఇంత అవకాశం లేదు అసలు. అప్పుడు ఒక 200 300 మంత్లీ పేమెంట్ చేసి వెళ్ళి నేర్చుకుంటే ఒక 1 అవరు లేదా హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉండేది. వాళ్ళు నేర్పించే సమయం మనకు అంతే ఉండేది. అసలు అర్థమైనా అవ్వకపోయినా ఆ గంట చూడటం రావటం, 6 months 4 6 months ఇంకా 1 ఇయర్ కూడా నేర్పించే వాళ్ళు అప్పుడు. ఇప్పుడు అసలు అంత బాధే లేదు. చక్కగా పనంతా అయిన తర్వాత ఇంట్లో ఉండి మధ్యాహ్నం లేడీస్ మామూలుగా సీరియల్స్ చూసే టైము లేదా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాం కదా, ఆ సమయం కొంత తగ్గించి ఒక 1 అవర్ అనేది ఏదో ఒక వీడియోస్ చూస్తే, నేననే కాదండి చాలామంది తెలుగులో మంచి మంచి ఛానల్స్ వాళ్ళు ఒక 4-5 తెలుగు ఛానల్స్ చాలా మంచిగా టైలరింగ్ నేర్పిస్తున్నారు. ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చక్కగా చూసి నేర్చుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టైలరింగ్ యూట్యూబ్లో చూసి నేర్చుకోవడానికి చెప్పింది బయట నేర్చుకోవడానికి తేడా ఏంటంటే, ఇప్పుడు బయట నేర్చుకున్నప్పుడు మీరు కుట్టి చూపిస్తూ ఉంటారు కదా, యూట్యూబ్లో ఏంటంటే అవకాశం ఉండదు అనుకుంటారు. అలా ఏముండదండి. ఇన్స్టా ఉంటుంది కదా, ప్రతి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఇన్స్టా ఉంటుంది. మీ డౌట్స్ అన్నీ అక్కడ అడిగి క్లారిఫై చేసుకోవచ్చు. మీరు కుట్టిన వీడియోస్ ఉంటాయి కదా, అవి కూడా మీరు ఆ పోస్ట్ పెట్టారనుకోండి ఫోటో, అందులో ఏమన్నా డౌట్స్ ఉంటే క్లియర్ చేయొచ్చు. అలా ఆప్షన్ కూడా ఉంది. తప్పకుండా యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇప్పటి వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే ఎందుకు టైలరింగ్ నేర్చుకోవడం లేడీస్కి అంత ఇంపార్టెంట్ అంటే, తప్పకుండా ఆడవాళ్ళకి చాలా సహనం ఓర్పు ఉంటుందండి. ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపించి ఇల్లంతా చక్కదిద్దుకొని అన్ని పనులు చేసుకొని ఎంతో ఓర్పుతో పనులన్నీ చేసుకుంటారు. అది చాలా గ్రేటే. కానీ అది మాత్రమే కాదు, అంతటితో ఏం ఆగిపోదండి. ఒక్క అడుగు ముందుకేసి ఏదైనా ఈ మనీ ఎర్నింగ్ అనేది చాలా అవసరం అండి. ఇప్పుడు పూర్తిగా మగవాళ్ళ మీద బాధ్యత పడేసి మనకేం సంబంధం లేదు, ఇంట్లో చూసుకొని పిల్లల్ని చూసుకుంటే చాలు, ఇదే ప్రపంచం అని అస్సలు అనుకోకూడదు. ఇప్పుడున్న రోజుల్లో ఈ ఖర్చుల్లో లేడీస్ కూడా ఏదో ఒక పని నేర్చుకొని ఎంతో కొంత మగవాళ్ళకి సహాయపడాలండి. పాపం వాళ్ళు ఒక్కళ్ళకే మొత్తం బాధ్యత వదిలేస్తే ఎంత ఖర్చు ఉంటుందండి. మేము ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం 1 ఇయర్ నుంచి విజయవాడలో. ఇక్కడ చుట్టూతో అందరు నేను చూస్తూ ఉంటాను. చాలామంది ఆటో డ్రైవర్స్, క్యాబ్ డ్రైవర్స్ అలా ఉంటారు. వాళ్ళందరూ చాలామంది టైలర్స్ ఉన్నారండి ఇక్కడ. చక్కగా అందరు టైలరింగ్ చేసుకుంటూ ఉంటారు. అది భలే బెస్ట్ ఆప్షన్ అది. ఎంత ఖర్చులు ఉంటాయండి ఇప్పుడు పిల్లలకి, మన పిల్లలకే చూసారనుకోండి చాలా ఖర్చులు ఉంటాయి కదా. ఆ ఖర్చులన్నీ కొంచెం మనం కూడా ఎంతో కొంత సహాయపడితే కొంచెం బాగుంటుంది. టైలరింగ్ నేర్చుకున్నప్పుడు బయట అందరి కుట్టకపోయినా కనీసం మీరైనా స్టిచ్ చేసుకుంటే కొంచెం ఛార్జెస్ తగ్గుతాయి కదా. మగవాళ్ళకి అలా అయినా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. లేడీస్కి మనీ ఎర్న్ చేసుకునే ఆప్షన్స్లో the best option అంటూ ఏదైనా ఉంది అంటే అది మాత్రం ఫస్ట్ది టైలరింగ్ నేర్చుకోవడమేనండి. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను చూశాను, మామూలుగా ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఉంటారు కదా, మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు వాళ్ళ స్కూల్ టీచర్స్ వాళ్ళ బ్లౌజులని నాకు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు చాలాసార్లు అనేవాళ్ళు, మేడం మాకు టైలరింగ్ నేర్పిస్తారని, మీరెందుకు, మీరు టీచర్సే కదా అంటే పాపం వాళ్ళు చాలా ఫీల్ అయ్యేవాళ్ళు. వాళ్ళకి కేవలం 5,000 నుంచి 10,000 లోపేనండి వాళ్ళ శాలరీ. ఎంత కష్టం మళ్ళీ ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి. ఏదైనా షాపులో వర్క్ చేసే వాళ్ళకి కూడా అంతే, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడ టైం స్పెండ్ చేసి సరిగ్గా పిల్లల్ని చూసుకోవడానికి కూడా వాళ్ళకి సమయం సరిపోదు. అసలు ఎంత ఇబ్బంది పడాలో వాళ్ళు. చాలా తక్కువ జీతం కదా. టైలరింగ్ అనేది ఎందుకు బెస్ట్ ఆప్షన్ అంటున్నానంటే, మీ పని మొత్తం చేసుకొని చక్కగా పిల్లల్ని స్కూల్కి పంపించుకొని ఎవరైనా చుట్టాలు వస్తే చక్కగా చూసుకోవచ్చు. ఇంట్లోనే ఉండి వాళ్ళన్నీ చూసుకుంటా కూడా మధ్యాహ్నం ఒక 2ంటికి మొదలుపెట్టి 2 బ్లౌజులు, ఇప్పుడు పైపింగ్ బ్లౌజులు ఇక్కడ 300, 2 కుట్టుకున్న రోజుకి 500-600 వస్తాయి కదండి. అలా ఎంత బెస్ట్. అందుకని నేను టైలరింగ్ the best option అని లేడీస్కి సలహా ఇస్తూ ఉంటాను. నేను చాలామందిని చూస్తూ ఉంటాను, మా రిలేటివ్స్లో కూడా మేము ఏం పని చేయలేకపోతున్నాము అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇదివరకు చిన్నపిల్లలు పెళ్ళి అవ్వకముందు చిన్నపిల్లలు మాత్రమే ఎక్కువ టైలరింగ్ నేర్చుకోవాలి, టీనేజ్లో ఉన్న పిల్లలు, చదువు మానేసిన పిల్లలు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదు, ఏ ఏజ్లోనైనా ఎప్పుడైనా టైలరింగ్ నేర్చుకోవచ్చు. ఓన్లీ మీ వరకైనా స్టిచ్ చేసుకోవచ్చు. చక్కగా యూట్యూబ్లో చూసి మీరు అందరూ కూడా టైలరింగ్ నేర్చుకోండి, ఎంతో కొంత మీ హస్బెండ్స్కి హెల్ప్ చేయండి. ఇంకొకటి, ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బులు సంపాదించే ఆడవాళ్ళు అంటే ఇంట్లో మీ భర్త ముందు కానీ, మీ అత్తమామల ముందు కానీ, సమాజంలో కానీ మంచి గౌరవప్రదంగా ఉంటుందండి. తప్పకుండా మనం ఏదో ఒక పని చేయాలి. అందులో ఎటువంటి పెట్టుబడి చాలా తక్కువ కదా. ఇప్పుడు ఒక 8,000 నుంచి మిషన్ స్టార్ట్ అవుతున్నాయి. మంచి మిషన్స్ కూడా 8-10 వేలు పెట్టి ఒక మిషన్ తీసుకుంటే ఇంకా అదే పెట్టుబడి. ఇంకా మనం ఏం పెడుతున్నాం టైలరింగ్ నేర్చుకోవడానికి?
కేవలం మన సమయం, మనం మధ్యాహ్నం పూట కొంచెం సమయం కేటాయించుకొని చూసి చక్కగా నేర్చుకొని, మీకు ఒకవేళ బేసిక్స్ నేర్చుకున్నారనుకోండి ముందు కొంతవరకు, తర్వాత బయట ఎక్కడైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒక 1 మంత్ వెళ్తే చాలు, సరిపోతుంది. మీకు అసలు ఏం రాకుండా వెళ్ళిన దానికంటే ఎంతో కొంత చూసి నేర్చుకొని వెళ్తే బెస్ట్ కదా. అలా అయినా మీరు చూసి నేర్చుకోవచ్చు. ఓకే అండి, తప్పకుండా నేర్చుకోండి. మీరు యూట్యూబ్లో చూసి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఏమైనా డౌట్స్ ఉన్నా చక్కగా ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం, ఫోన్ చేసి అడగొచ్చు డౌట్స్. మీరు కుట్టినవన్నీ కూడా ఇన్స్టాలో పోస్ట్ చేయొచ్చు, లేదా పర్సనల్గా నెంబర్ తీసుకొని వాట్సాప్లో పెట్టొచ్చు. ఏ డౌట్స్ ఉన్నా అడిగి చక్కగా నేర్చుకోండి. మీ ఇంట్లో మీ హస్బెండ్స్కి చక్కగా మీరు హెల్ప్ అవ్వండి. ఇద్దరూ చేసుకుంటేనే కదండి ఏ అయినా బాగుండేది. పూర్తిగా సంసార బాధ్యత అనేది వాళ్ళ మీద వేయకూడదు. మన వంతు సహాయం మనం ఏం చేయగలమో అది తప్పకుండా చేస్తేనే కొంచెం కుటుంబం బాగుంటుంది. మిషను ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అసలు మిషన్ కొనొచ్చా లేదా, మనకి కొన్న తర్వాత టైలరింగ్ వస్తుందా లేదా, అప్పుడు అది మూల పడేసినట్టు అయిపోతుందేమో, ఆ డబ్బులు వేస్ట్ అయిపోతాయేమోనని చాలామంది లేడీస్ అనుకుంటూ ఉంటారు. అసలు దానికి పెట్టే ఖర్చు ఎంతండి? ఇప్పుడు పట్టు చీరలు కొనుక్కుంటారు ఒక్కొక్కళ్ళు 10,000 5,000 పెట్టి, బాగోపోతే పక్కన పడేస్తారు. మళ్ళీ అదేవిధంగా బోల్డన్ని సామాన్లు వంటగదిలో లేడీస్ వంటగదిలో పెట్టే అంత ఖర్చు అసలు మగవాళ్ళు కూడా పెట్టండి అంత ఖర్చు. ఏది చూస్తే అదే కొని అవసరం ఉన్నా లేకపోయినా ఒక మూల పెట్టేస్తూ ఉంటారు. వాటితో పోల్చుకుంటే టైలరింగ్ మిషన్ అనేది చాలా బెస్ట్ ఆప్షను. అది మీరు వాడినా వాడకపోయినా కొని పెట్టుకోండి, ఒకటి ఏం కాదు. ఇప్పుడు డ్రెస్సులు నేను కొన్ని పాత డ్రెస్సులు ఎవరు ఆల్టర్నేట్ చేస్తున్నారు, అది పాత డ్రెస్సులు కొత్తవి కుట్టినంత ఖర్చు తీసుకుంటున్నారు ఆల్టర్నేట్ చేయడానికి. బ్లౌజ్కి పిల్లల టాప్స్కి హ్యాండ్స్ వేసుకోవచ్చు, శారీ ఫాల్స్ కుట్టుకోవచ్చు, మెయిన్ శారీ పెట్టికోట్స్ అవి చాలా ఈజీ. మిషన్ తొక్కడం వస్తే చాలు శారీ పెట్టికోట్స్ కుట్టుకోవచ్చు. అవి దాన్ని కూడా ఒక బిజినెస్ లాగా కూడా మార్చుకోవచ్చు. మీరు అందరూ కలిసి ఒక 5-6 ఉన్నారనుకోండి లేడీస్ ఎవరైనా, శారీ పెట్టికోట్ చక్కగా స్టిచ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా షాప్లో మాట్లాడుకొని వేసుకోవచ్చు. అసలు పని అనేది వచ్చి ఉంటే బిజినెస్ ఐడియాస్ బోల్డ్ ఉన్నాయండి, ఏదో ఒకటి చేసుకోవచ్చు. మనం ఏం చేయలేము, మనకి ఎవరేం సలహా ఇవ్వట్లేదు ఎవరైనా అని ఎవరి మీద ఆధారపడొద్దు. ఎవరికి వాళ్ళు, ఆడవాళ్ళకి చాలా తెలివి ఉంటుందండి, కానీ వాడరు అంతే అన్ని సమయాల్లో. చక్కగా మీ తెలివితేటలు వాడుకోండి. మీ హస్బెండ్స్ని కొంచెం రిక్వెస్ట్ చేసుకొని ఒక 8,000 10,000 అంటే పెద్ద ఖర్చే ఉందండి అందులో. చక్కగా ముందు మిషన్ కొనుక్కోండి. ఎందుకంటే మీరు ఏ వీడియో చూసినా కానీ మనం కళ్ళతో చూసినప్పుడు ఓ ఇది చాలా ఈజీ మనకు వచ్చేస్తుంది కదా అనిపిస్తుంది. టైలరింగ్ అనేది ఎప్పుడు కూడా ప్రాక్టీస్ మీదే వస్తుందండి. దాన్ని చక్కగా ప్రాక్టీస్ చేయాలి. ఒకటి రెండు సార్లు కుడుతూ ఉంటే చక్కగా దానికి ప్రాక్టీస్ మీద మనకు అర్థమవుతుంది. దాంట్లో ఏమైనా ఇది ఉన్నా ఏం తప్పులు ఉన్నాయి అనేది తెలుస్తుంది. నేను టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో inter first year, inter discontinue అండి నాది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత టైలరింగ్ నేర్చుకున్నాను. అప్పుడు అసలు నాకు ఇష్టం ఉండేది కాదు టైలరింగ్ నేర్చుకోవడం. కేవలం మా అమ్మ మా అమ్మ నేర్చుకోమని చెప్తుంటే మా అమ్మగారి వల్ల నేర్చుకున్నాను. అప్పుడు నోట్స్ ఒకటి ఉండేది కదా టైలరింగ్లో కొలతలు రాసుకోవడానికి. నేను టైలరింగ్ నేర్చుకుంటున్నాను అని చెప్పకుండా నేను ఏదో చదువుకుంటున్నాను అన్నట్టు బుక్ పట్టుకొని ఫ్యాషన్గా వెళ్ళేదాన్ని నేను. అది తలుచుకుంటే నాకు ఇప్పటికీ చాలా నవ్వు వస్తుంది. మైలవరంలో మా అన్నయ్య వదిన దగ్గర ఉండి నేను నేర్చుకున్నాను టైలరింగ్. కానీ ఇప్పుడు నిజంగా నేను మా అమ్మకి ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను, ఎప్పుడు రుణపడి ఉంటాను మా అమ్మకి. ఆ మంచి సలహా ఇచ్చింది అమ్మేనండి. అప్పుడు నేర్చుకోబట్టి ఈ టైలరింగ్ పని కాబట్టి ఇదేమి ఒకే చోట ఉండి చేయాలి అనేమి లేదు. ఒక చోట స్టేబుల్గా ఉండాలి, అక్కడ ఉంటేనే ఆ పని అవుతుంది అని ఉండదు కదా. ఇప్పుడు బట్టలు ఎవరికైనా అవసరమే కదండి. ఫ్యాషన్ అనేది ఎప్పటికీ ఫ్యాషన్ రంగం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఈ చాలా బిజినెస్ అన్నీ లేడీస్ మీదే ఆధారపడి ఉంటాయి. ఎప్పటికీ కూడా ఫ్యాషన్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కదా. ప్రతిదీ కూడా టైలర్స్ అనేది పెరుగుతూనే ఉండాలి. ఇప్పుడు మీరు చూసారంటే ప్రతి బొటిక్లో కూడా హిందీ వాళ్ళు జెంట్స్ని తీసుకొచ్చి వర్క్ చేపిస్తున్నారు. ఎందుకని? మన లేడీస్కి ఇక్కడున్న వాళ్ళకి ప్రాపర్గా వర్క్ రాదు కాబట్టి. అదే మనమే మంచిగా నేర్చుకున్నాం అనుకోండి, ఆ బొటిక్స్లో వర్క్ చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న బొటిక్స్లో వర్క్ చేస్తే మీరు ఒకసారి బొటిక్స్కి వెళ్ళి అడగండి. ఆ జెంట్స్కి హిందీ వాళ్ళని తీసుకొస్తున్నారు కదా వేరే స్టేట్ నుంచి, 1000 రూపాయలు 2000 వరకు ఉంటుంది ఒక్క రోజుకి శాలరీ. అదే ప్రాపర్గా మనమే నేర్చుకుంటే లేడీస్కి కూడా వర్క్ ఉంటుంది కదా అక్కడ, అలా కూడా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో చూసి 100% రాకపోయినా ముందు బేసిక్స్ కొంచెం ప్రాక్టీస్ చేసుకున్నారనుకోండి, మీరు ఎక్కడైనా ఒక డిజైనర్స్ దగ్గరికి లేదా బొటిక్లో ఇప్పుడు నేర్పించే కొన్ని ఉన్నాయి, దాంట్లోకి వెళ్ళినా కానీ ఒక 1 మంత్లో వచ్చేస్తుంది. మీరు అసలు ఏమీ రాకుండా వెళ్ళిన దానికంటే కొంచెం బేసిక్స్ నేర్చుకొని వెళ్ళడం చాలా బెస్ట్. అప్పుడైతే నాకు ఇష్టం లేదు, కానీ ఇప్పుడు ఎక్కడున్నా మన చేతిలో పని ఉంటే అది ఎక్కడున్నా రన్నింగ్ అవుతుందండి. ఎవరు డబ్బులు లేవు అనుకున్న సమయంలో ఎవరో ఒకరు తెచ్చి ఒక 1000 2000 నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇంట్లో ఉండి పనంతా చేసుకొని మధ్యాహ్నం మనం ఫ్రీగా చేసుకోవచ్చు. ఒకరి కింద చిన్న చిన్న జాబులు చేసిన దానికంటే కూడా టైలరింగ్ అనేది చాలా బెస్ట్ ఆప్షను. ఇంకోటి ఇప్పుడు రన్ టైలర్స్ అని ఒకటి మొదలుపెట్టారు కదా, నేను అది మొన్న వీడియో చూశాను యూట్యూబ్లోనే, విజయవాడలో కూడా ఉందంట. నేను ఒకసారి వెళ్ళాలి అక్కడికి. చాలామంది చదువుకున్న పిల్లలు, ఇప్పుడు బీటెక్ అయిపోయిన పిల్లలు కూడా జాబ్స్ లేక ఈ ఫ్యాషన్ డిజైనింగ్ వైపు వెళ్తున్నారు. ఫ్యాషన్ డిజైనింగ్లో ఫస్ట్ స్టెప్ టైలరింగ్ నేర్చుకోవడమే. కొలతలు ఎలా తీయడం, ఎలా తయారు చేయడం అనేది ఫస్ట్ స్టెప్పు. చదువుకున్న పిల్లలే వెళ్తున్నారండి. ఖాళీగా ఉన్న ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, అస్సలు టైం వేస్ట్ చేసుకోవద్దు. చక్కగా నేర్చుకోండి, మీ పిల్లలు కుట్టుకోండి, మీ లైఫ్ చక్కగా బాగా చేసుకోండి. ముందు మన కుటుంబం అంటే మనకి ఎంతో బాధ్యత ఉండాలండి. మనం ఇల్లంతా దిద్దుకొని ఇంట్లో పని చేసుకొని ఉంటే సరిపోదు. అది మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి. ఇప్పుడు మంచి రిచ్ పీపుల్ ఉన్నారనుకోండి, బిజినెస్లో ఉన్న వాళ్ళకేం అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే, నేను ఎవరికైనా నా దగ్గర ఉన్న వాళ్ళకి, మా ఫ్రెండ్స్ కొంతమంది, అక్క మేము ఏం పని చేయాలి అంటే టైలరింగ్ నేర్చుకోండి అంటే, ఇప్పుడు బోల్డ్ మంది కుడుతున్నారు కదా, అందరూ నేర్చుకుంటే ఎలా, ఎవరిస్తారు అంటారు. అలా ఏం ఉండదండి. టైలరింగ్ అందరూ నేర్చుకున్న అందరూ ఏం కుట్టలేరు. దానికి చాలా ఓపిక ఉండాలి కొంచెం.
ఎవరి వర్క్ వాళ్ళదే, ఎంతమంది నేర్చుకున్నా అంతమంది వర్కర్స్ అవసరం అవుతూనే ఉంటారు. ఎవరి వర్క్ వాళ్ళకే ఉంటుంది. కుంటి సాకులు ఏం చెప్పకుండా మనకి చేయాలి అన్న పని మనం చేసుకోవాలి తప్పకుండా. దానికి మనకి మన కుటుంబానికి కూడా చాలా మంచిది. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైలరింగ్ నేర్చుకోండి, చక్కగా నేర్చుకొని కుట్టుకోండి. ముందైతే మిషన్ ఒకటి కొనుక్కోండి. ఇప్పుడు కొత్త మిషన్ మీకు వద్దు అనుకుంటే మీకు మెకానిక్స్ ఉంటారు కదా, టైలరింగ్ మిషన్స్ బాగు చేసే మెకానిక్స్, వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ ఉంటాయి, అవి కూడా బాగానే ఉంటాయి, బాగోవు అనుకోవద్దు. టైలరింగ్ మిషన్కి పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం రావండి ఇటువంటి మిషన్స్కి. ఎలక్ట్రానిక్ మిషన్స్కి అయితే కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయంట, నాకు తెలియదు, నేనైతే వాడలేదు. ఇప్పుడు నేను ఉషా జాక్ 4 అనే మిషన్ ఉంటుంది, 30,000 పైన ఉంటాయి అవి, 25,000 నుంచి స్టార్టింగు. అవి తీసుకుంటే అవి బాగానే ఉంటాయి. అదే 10,000, 5,000, 6,000లో అయితే అంత బాగుండవని అంటున్నారు, మరి నాకు తెలియదు వాటి గురించి. నేను తప్పకుండా ఒకసారి ఉషా షోరూమ్కి వెళ్ళి ఏ మిషన్స్ బాగుంటాయి లేడీస్కి అనేది కనుక్కొని వీడియో చేస్తాను తప్పకుండా. ఓకే అండి, ఉంటాను.